మహబూబ్ నగర్ పార్లమెంట్ పరిధిలో కేంద్ర ప్రభుత్వ పతాకాలపై ఎంపీ డికె అరుణ ఉన్నత స్థాయి సమీక్ష. జడ్పీ మీటింగ్ హాల్లో కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలైన ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన, పీఎంఈజీపీ, పీఎంఎఫ్ఎంఈ అమలుపై సమీక్ష సమావేశం. ఇప్పటి వరకు జిల్లాలో కేంద్ర ప్రభుత్వ పథకాల అమలు తీరు, పెండింగ్ లో అప్లికేషన్స్, లబ్ధిదారుల ఎంపిక, రిజెక్షన్స్ పై కీలక చర్చలు. కేంద్ర ప్రభుత్వ పథకాల అమలులో బ్యాంకర్లు పనితీరు, సబ్సిడీ గైడ్ లైన్స్ పై చర్యలు, ఈ పథకాలకు కేంద్ర ప్రభుత్వం కేటాయింపులు, ఈ బ్యాంకుల ద్వారా ఇప్పటి వరకు ఇచ్చిన లోన్స్, ఇతర అంశాలపై ఆరా. తమ తమ పరిధిలో విశ్వకర్మ యోజన, పీఎంఈజీపీ, పీఎంఎఫ్ఎంఈ పథకాలకు ఇచ్చిన లోన్స్, లబ్ధిదారుల ఎంపికపై వివరణ ఇచ్చిన ఎస్బీఐ, కెనరా, గ్రామీణ వికాస్ బ్యాంక్, యూనియన్ బ్యాంక్ అధికారులు. డిఆర్డీఏ ఆధ్వర్యంలో విశ్వకర్మ యోజన కింద ఔత్సాహికులకు శిక్షణ, అవగాహన కల్పించాలని ఆదేశం. ఈ పథకాల కింద చేసుకున్న అప్లికేషన్స్ అన్ని క్లియర్ కావాలి, రిజెక్టివ్స్ తగ్గాలి అని తెలిపారు.
దయచేసి బ్యాంకర్స్ కూడా మీరు రిజెక్షన్ తక్కువ చేసి శాంక్షన్లు ఎక్కువ చేయండి. రిజెక్షన్ కాకుండా ఏ అంటే ఉద్దేశం అనేది, మోదీ గారి ఉద్దేశం ఏంటంటే రూరల్లో ఎక్కువ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేయాలి, ప్రతి ఒక్కరు కూడా ఫైనాన్షియల్లీ సెల్ఫ్ సఫిషియెంట్ చేయాలి, ప్రతి ఒక్కరూ ఆర్థికంగా పైకి రావాలి అనేటువంటి లక్ష్యంతో వారు అనేకమైనటువంటి కార్యక్రమాలు ఇవాళ తీసుకొస్తున్నారు. విమెన్కి కానీ, స్ట్రీట్ వెండర్స్ కానీ, యూత్కి కానీ, కుల వృత్తులకు కానీ, చేతి వృత్తులకు కానీ, ఇట్లా అనేక రకమైనటువంటి యొక్క పథకాలన్నింటిపైన కూడా వీటి మనమందరం కూడా ఫోకస్ చేసి బ్యాంకర్స్ దీనికి పూర్తిగా కోఆపరేట్ చేయాలి. ఏ వచ్చి ఎవరెవరు దరఖాస్తు చేసుకున్నా వాళ్ళ లోపల దరఖాస్తులో లోపమైనా ఇమ్మీడియట్గా వాళ్ళని రివ్యూ చేసి వాళ్ళని మళ్ళా తిరిగి దరఖాస్తు పెట్టుకోవడమా లేకుంటే వాళ్ళు సరి చేసి తీసుకురావడమా కూడా మీరు గైడ్ చేసి ప్రతి ఒక్క ఎవరైతే అప్లికెంట్ ఉంటాడో వాళ్ళ అప్లికెంట్ యొక్క వాళ్ళ కోరిక అంటే వాళ్ళ యొక్క ఏ యూనిట్ పెట్టుకోవాలన్నా ఫుల్ఫిల్ చేయాలని చెప్పి మళ్ళీ నేను కూడా బ్యాంకర్స్ అందరూ ఈ సందర్భంలో నేను కోరుతున్నాను. లో Mahabubnagar should be number one. ఉమెన్లో కానీ, ఈ ప్రోగ్రామ్స్ కానీ, పిఎంఎఫ్ఎంఈలో కానీ దీంట్లో కూడా నెంబర్ వన్ ఉండాలి. మహిళలు పెద్ద ఎత్తున మహబూబ్ నగర్లోంచి పెద్ద ఎత్తున ఇన్ని యూనిట్స్ వచ్చినాయి, ఇంతమందికి మనం యూనిట్స్ పెట్టించినాము, ఇంత పెద్ద ఎత్తున మహిళలకు లబ్ధి జరిగిందనేటువంటి విధంగా ఉండాలి. ఇన్ని అంటే చిన్న చిన్న స్టార్ట్అప్స్ కూడా రూరల్ డెవలప్మెంట్ ఎంకరేజ్ చేయండి. విన్నారా? సో తప్పకుండా బ్యాంకర్స్ అందరూ కూడా చాలా ధన్యవాదాలు. మీరందరూ ఈరోజు టైం ఇచ్చి మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి ఈ పథకాలన్నింటిపైన కూడా అవగాహన కల్పించడం కోసం, అందరిని తెలపడం కోసం మీరు కూడా దరఖాస్తుదారులకు అందరికీ కూడా లోన్స్ కోసం దరఖాస్తు చేసుకున్న వారికి అందరికీ కూడా loans without any delay loans ఇచ్చేటటువంటి విధంగా కూడా మీరు కోఆపరేట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతాం.
కొంతమంది అప్లై చేసినారు, కొంతమంది వస్తున్నారు, ట్రైనింగ్ ఇవ్వడం లేదు అది ఇది అని చెప్తున్నారు మా దగ్గర కొంతమంది ప్రజలు.